సరేలే ఉండండి, తీసుకొస్తాను. అబ్బా, ఇది నిజంగా నా కోసమేనా? ఎంత అందంగా ఉందో.
నీకంటే అందంగా ఉందా?
సరే, మీ చేతులతో మీరే పెట్టండి. అనుకో గుద్దుతా. అబ్బా, గిచ్చకండి. ఆ చిన్నగా నన్ను ఆశీర్వదించండి.
ఏ, నీ స్థానము అక్కడ కాదు, ఇక్కడ.
శ్రవండి, మీరు నాకు భర్తగా లభించడం నేను ఏ జన్మలో చేసుకున్న అదృష్టమేనండి. ఈ జన్మకే కాదు, ప్రతి జన్మకి మీరే నాకు భర్తగా రావాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
వసంత, మన పెళ్లి రోజు నీకు ప్రెజెంటేషన్ ఇచ్చాను కదా, మరి నువ్వు నాకేమిస్తావు?
ఇచ్చారు. ఏంటండి, ఏం కావాలి?
అడిగితేనే ఇస్తావా, అడగకపోతే ఇవ్వలేవా?
అయ్యో, ఏంటో తెలియకుండా ఎలా ఇవ్వమంటారు?
ఏయ్ అదే, ఏయ్ అదే, ఏయ్ అదే,
అదే అంటే, అదే అంటే, అదే అంటే ఏంటి?
నీ పెదవులపై ఒక్క చిన్న
అబ్బా ఆశ వదలండి, అందరూ చూడండి ఎలా చూస్తున్నారు మనల్ని.
చందమామ కన్ను గుట్టి సందెవేళ, సిగ్గుమల్లె పూలు పెట్టి చీకటేళ, మంచి కాడుంది రావే పంచదార మా పటేళ, తోడు పెట్టేసుకుంటా పొంగులన్నీ పాలవేళ.
అందమంతా ఆరబెట్టి బయట జారి, కోడిగాలి కొట్టగానే కొక్కజారి, పడలేని ఆరాటం.
చందమామ కన్ను కొట్టి సందెవేళ, సిగ్గుమల్లె పూలు పెట్టి చీకటేళ,
మంచి కాడుంది రారా పంచదార మా పటేళ, తోడు పెట్టేసుకోరా పొంగులన్నీ పాలవేళ.
జాజి మల్లి మంచు నీకు చల్లుకుంటా, కొత్త నాగమల్లి తీగలాగా అల్లుకుంటా.
వాలింది పొద్దు
వడ్డించు ముద్దు,
తప్పులన్నీ చేసుకున్నా ఒప్పుకుంటా, నువ్వు తప్పుకుంటే తిప్పలెట్టి తిప్పుకుంటా.
కౌగిళ్ళు పట్టు,
కవ్వింత కొట్టు,
నిష కళ్ళ నీడలో హుషారైన ఓ కళ,
రసాలమ్మ కోనలో పసందైన కల చలితీరా ఈ సాయంత్రం. చందమామ కన్ను కొట్టే సందె వేళ, సిగ్గుమల్లి పూలు పెట్టే చీకటేళ,
మంచకాడుంది రావే పంచదార మా పటేళ.
తోడు పెట్టేసుకోరా పొంగులన్నీ పాల వేళ. మొక్కజొన్న తోట కాడ మొక్కుకుంటా, పాల బుగ్గలోని మొగ్గలన్నీ ఇచ్చుకుంటా.
జాబిల్లి జంట
జాగారమంట,
చీరకున్న సిగ్గులన్నీ దోచుకుంటా, నీకు బిర్రు పట్టు రెక్కలెట్టి చూసుకుంటా.
శ్రీ కంచి పట్టు
స్త్రీ కన్ను కొట్టు,
గులాబీల తోటలో కులాసాలు పండని,
పెదలమ్మ పేటలో పదాలెన్నో పాడని చిలకమ్మ నీ కోసం.
చందమామ కన్ను కొట్టే సందె వేళ,
సిగ్గు మల్లె పూలు పెట్టే చీకటేళ,
మంచి కాడుంది రారా పంచదార మా పటేళ.
తోడు పెట్టేసుకుంటా పొంగులన్నీ పాలవేళ.
అందమంతా ఆరబెట్టి బయట జారే,
తోడుగాలి కొట్టగానే కోకసారి.
పడలేని ఆరాటం.
నా కాస్త పని ఉంది, నువ్వు వెళ్ళి పడుకో.
ఏంటండి ఆ ఫైలు? ఎవరిది ఆ కేసు?
ఆ స్మగ్లర్ ముఠా నాయకుడు ఆ భగవాన్ దాస్ కాళిదాసుది.
ఏమండి?
వాళ్ళు పెద్ద క్రిమినల్లు. వాళ్ళు చట్టాన్ని గుప్పట్లో పట్టుకొని రాజకీయ అండగా చూసుకొని వాడు చేసే నేరాలకు ఘోరాలకు అదుపు లేకుండా పోతుంది.
ఏమండి, వాడు అసలే పచ్చి రక్తం తాగే రాక్షసుడు. అలాంటి వాళ్ళతో మనం...
వసంత! చెప్పు. వసంత, ఇంకొకసారి నా ముందు అలా పిరికి మాటలు మాట్లాడకు. వాళ్ళు కొమ్మలు తిరిగిన మనగాళ్ళైనా, రక్తం తాగే రాక్షసులైనా చట్టం ముందు తల వంచి తీరాల్సిందే.
అది కాదండి.
ఏది కాదు వసంత, ఎవరికి వారు మనకెందుకు అనుకోబట్టే వాళ్ళ అరచకాలు అదుపు లేకుండా పోతుంది. చూడు వసంత, స్వార్థపరులుగా చూస్తూ బతకకంటే నిజాయితీగా ఒక్క నిమిషం బతికినా ఆ బతుకు ఒక అర్థం, పరర్థం ఉంటుంది.
నన్ను క్షమించండి, ఇంకెప్పుడు మీకు ఇలాంటి పిరికి మాటలు నూరిపోయను. అలాంటి దుర్మార్గులని నడి రోడ్డు మీద ఉరి తీయాలండి. మీలాంటి భర్తకు భార్య అయినందుకు నిజంగా నేను చాలా గర్వపడుతున్నానండి.
సరే.